మొదటి నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థ పైన చంద్రబాబు నాయుడు గారికి సరైనటువంటి అభిప్రాయం లేదు పవన్ కళ్యాణ్ గారికి కూడా సరైన అభిప్రాయం లేదు వారిద్దరికీ లేదు కాబట్టి పై నుంచి కింది వరకు వాళ్ళు ఇన్ఛార్జీల వరకు పైన సరైన అభిప్రాయం పెట్టుకోలేదు వాళ్ళందరి అభిప్రాయం ఒకటే వాలంటీర్లు అంటే ప్రజాసేవ చేసే వాళ్ళు వాలంటరీగా వచ్చి గౌరవమైనటువంటి చిన్న వేతనంతో వచ్చి ఒక అరవై డెబ్బై ఇళ్ళకు సేవ చేస్తున్నారు చీకట్ల ఐదు గంటలకు ప్రారంభమైతే వాళ్ళ దినచర్య రాత్రి వరకు నిన్న చూసినాం ఒక చోట మనం ఒక అమ్మాయి పట్టుమని ఇరవై సంవత్సరాలు ఉండే పాప వివాహం జరుగుతూ ఉంటే నిన్న ఒకటో తారీఖు పెన్షన్ పంచి వచ్చి పెళ్లి కూతురు యొక్క వేషధారల్లోనే పోయి పెన్షన్ పంచి కుసులో వచ్చి పెళ్లి చేసుకుంటా ఎక్కడో హాస్పిటల్లో యాభై అరవై కిలోమీటర్ల దూరంలో పేషెంట్లు ఉంటే కూడా పోయి వాళ్ళు పెన్షన్ ఇస్తారు పెన్షన్ ఇస్తున్నారు ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్నారు ఖచ్చితంగా చెప్పాలంటే ఎవరైనా మానవత్వం ఉండే వాళ్ళని ఆలోచన చేస్తే ప్రతి యాభై అరవై డెబ్బై ఇళ్లకు ఒక మంచి మనవడో మంచి మనవరాల్లాగా వారు సేవ చేస్తున్నారు అట్లాంటి పిల్లలను పట్టుకొని మన పిల్లలు మన బిడ్డలతో సమానం ఇరవై ఏళ్ళు ఉంటాయి ఇరవై ఐదేళ్ళు ఉంటాయి వాళ్ళకు రాజకీయాలు ఉండే వాళ్ళకు మనం యాభై అరవై సంవత్సరాల వయసు ఉంది మన బిడ్డలో మన తమ్ముళ్లతోనో మన చెల్లెలతోనో సమానం అట్లాంటి చిన్న పిల్లలను పట్టుకొని ఒకటేమో పవన్ కళ్యాణ్ ఏమో అమ్మాయిలు ఇతర దేశాలకు సప్లై చేస్తారని చెప్పి వాడు మాట్లాడతారు లేదవా ఈ చంద్రబాబు నాయుడు ఏమో ఇళ్లలో ఉండే ఇన్ఫర్మేషన్ అంతా సేకరించి ఎవరింట్లో ఎవరి మొగ్గు పెళ్ళారు ఎవరికి మొగ్గు చచ్చిపెరాడు ఏమేం చేస్తున్నారు ఇంకా ఏంది మీ ఆర్థిక విధానాలని చెప్పి ఇన్ఫర్మేషన్ తీసుకుపోయి ఏదో మోసం చేస్తున్నారని ఆయన మాట్లాడతాడు ఈడు పొద్దులు మన ఇన్ఛార్జీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జు ఏకాగా అంకుశంలో రామిరెడ్డి మీ రోడ్ల మనకి తీసుకుపోయి కొట్టినట్టు కొడతా అంటాడు తాట తీస్తా అంటాడు ఆడపిల్లలను పెళ్లి కావాల్సిన పిల్లలను పట్టుకొని అంకుసభలో రాజులని ఏడు సభ్యులు కొట్టినట్టు కొట్టారా ఆడపిల్లలను చిన్నపిల్లలు సేవ చేసే వాళ్ళని పట్టుకొని తాట తీస్తామని మాట్లాడతారా మదమెక్కింది నీకు మాట్లాడతారా మదం ఎక్కింది నీళ్ళకి కాదు కాపు వీళ్ళు ఇంకోళ్ళు చాలా ఉత్తమమైనటువంటి ఆదర్శమైన భావాలతో వాలంటీర్స్ ఐదు వేల రూపాయల గౌరవేతరంతో ముందుకొచ్చి అరవై డెబ్బై సేవ చేస్తామంటే వాళ్ళ హృదయాన్ని మనం అభినందించాల్సింది పోలించి మదమెక్కింది మాట్లాడుతుంటే వీళ్ళు కాదు మీరు మద ఎక్కి మాట్లాడుతున్నారు రాజకీయ స్వార్థమైన ఆలోచన విధానంతో మీరు వ్యక్తి మాట్లాడుతున్నారు ఎక్కడ వీళ్ళు జగన్కు సహకరిస్తారో జగన్కు లాభం చేస్తారని మీరు మూర్ఖులు కాకపోతే వీళ్ళు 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 చేస్తేనే వీళ్ళు చెబితేనే జగన్కు సహాయం జరుగుతాదని కూడా మీ భ్రమ రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు పేద ప్రజలకు సహాయపడినటువంటి జగన్మోహన్ రెడ్డికి మరొకరు చెబితేనే కాని ప్రజలకు కష్టమైన పరిస్థితి లేదంటావా ప్రజలు విజ్ఞులు ఆలోచిస్తారు దానికి కొంత ప్రచారం అనేది అవసరం కాబట్టి రాజకీయ వర్గాలైన మేం చేస్తాం వాలంటీర్లు వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఏదైనా సేవ వాళ్ళు చేస్తారు వాళ్ళు తీసుకుపోయి ఆడపిల్లలు పట్టుకుపోయి వీరి సభ్యులు కొత్తామంటే నిన్న ప్రొదులు అమ్మాయి అమ్మాయి ఎవడో అని అమ్మాయి కానీ మిగతా అమ్మాయిలు కానీ వాళ్ళందరూ స్పందించిన తీరు ఏం తప్పు ఉంది ఆడపిల్లలు పట్టుకొని మీరు అంకుశలో మీరు సభ్యులట్టు కొడతాము తాట తీస్తామంటే మరి వాళ్ళ కోపం రాదా చాలా అగ్రసివ్గా వాళ్ళు మాట్లాడడంలో నా ఉద్దేశంలో తక్కువ లేదు అసలు ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు అయినా పవన్ కళ్యాణ్ అయినా ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినా ఎవరైనా సరే పైన వాలంటీర్ వ్యవస్థ పైన వాళ్ళు మాట్లాడే విధానాన్ని వాళ్ళ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చుకోవాల మైండ్ సెట్ క్షమాపణ చెప్పాలా మేము మాట్లాడిన మాటలు తప్పు చిన్న పిల్లలు మా బిడ్డ లాంటి వారు మీరు సేవ చేస్తున్నారు మీ సేవా గుణానికి మేము సెల్యూట్ చేస్తున్నాం అని చెప్పాల్సింది ఫోన్ ఇచ్చి ఇక చెప్పడం తప్పు తప్పనిసరిగా వాళ్ళు క్షమాపణ కోరాలని చెప్పి నేను కోరుతా ఉన్నా క్షమాపణ చెప్పకపోతే నేను తీసుకునే చర్యలు ఏముంటుంది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాము సమాజం గమనిస్తూ ఉంటుంది ఎవరు మంచి ఎవరు చెడ్డ ఆడపిల్లల పట్టుకుని అట్లా మాట్లాడిన దాని వల్ల వాళ్ళకి మంచి జరుగుతుందా చెడ్డ జరుగుతుంది సమాజమే కోస్తుంది ఈ పిల్లల పట్ల మేము ఎప్పుడు కూడా మద్దతుగా ఉంటాం నైతికంగా వాళ్ళ మనో మనోధైర్యాన్ని ఇస్తాం వారికి మద్దతుగా నిలబడుతున్నాం వాళ్ళు చేసేటువంటి పోరాటాలకైనా మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం